తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్న నా అక్క చెల్లెళ్లకు, నా అన్న తమ్ముళ్లకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ DEVATHI SRINIVAS, బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడను. చట్టాన్ని రక్షించే పోలీసులకే భద్రత రక్షణ లేనప్పుడు సామాన్యులైన ప్రజలకు ఈ ప్రభుత్వము ఏ విధంగా భద్రత రక్షణ కల్పించగలదో ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఎందుకంటే వరంగల్ జిల్లాకు చెందిన మరి దళిత బిడ్డ శ్రీరాములు శ్రీనివాస్ గారు నార్కపల్లిలో జన్మించి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఎస్ఐ ఉద్యోగాన్ని సంపాదించి ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఎస్ఐగా తన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తికి తన పై స్థాయిలో ఉంటున్న అధికారి సిఐ జితేందర్ రెడ్డి గారు, అలాగే తన కింది స్థాయిలో ఉన్న ఉద్యోగులు కానిస్టేబుల్స్ శివ, నాగరాజు, ఇంకా కొందరు నిత్యము కులం పేరుతో ద్వేషిస్తూ, దూషిస్తూ మనోవేదనకు గురి చేస్తున్న వారుగా ఉంటున్నారు. వీరిపై ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఉన్నత అధికారులు స్పందించకుండా, ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడం వల్లనే మరి శ్రీరాములు శ్రీనివాస్ గారు మనోవేదనకు గురి అయి ఆత్మహత్య చేసుకున్నవాడుగా ఉంటున్నాడు. ఈరోజు ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఉన్నత అధికారులకు ఫిర్యాదులు చేసినప్పటికీ ఎందుకు విచారణ జరిపించలేదు? ఎందుకు ఈ అధికారులపైన చర్యలు తీసుకోలేదు? ఒకవేళ ఈ ఉన్నత అధికారులు చర్యలు తీసుకున్నట్లయితే ఈరోజు దళిత ఎస్ఐ బిడ్డ బ్రతుకుండేవాడు కదా. నీతిగా నిజాయితీగా బతుకుతున్న ఎస్ఐ ఎందరికో మార్గదర్శిగా ఉండేవాడు కదా. దీని అంతటికి కారణం పై అధికారులు ఈ ఫిర్యాదును తీసుకోకపోవడం, దానిపై స్పందించకపోవడం దీనికి మొదటి కారణం.
రెండవది, ప్రభుత్వం ఎవరైతే ఈ ఎస్ఐ ఆత్మహత్యకు కారణమైన వారెవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి. అంతేకాదు, మళ్ళీ వారిని ఉద్యోగంలో తీసుకోకుండా చర్యలు చేపట్టాలి. అప్పుడే సమాజంలో ఉంటున్న దళిత, గిరిజన, ఆదివాసుల బిడ్డలకు, బహుజన బిడ్డలకు మీరు భరోసా కల్పించేవారుగా ఉంటారు మీరు, మీ ప్రభుత్వం. కాబట్టి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మరి అలాగనే తెలంగాణ పోలీస్ శాఖ వారిని మేము అడిగేది ఒకటే, దయచేసి ఎస్ఐ సావుకు కారణమైన వారిని ఎవరిని కూడా మీరు వదిలిపెట్టకుండా కఠినంగా శిక్షించాలని బహుజన ముక్తి పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వారి భార్య పిల్లలకు కూడా ప్రభుత్వమే ఆర్థికంగా ఆదుకోవాలి, ఆర్థికంగా సహాయం చేయాలి. అవసరమైతే మరి ఆ పోలీసు భార్యకు కూడా ఉద్యోగం కల్పించాలని మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో తన ఆత్మకు శాంతి చేకూర్చాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ తన భార్య పిల్లలకు, కుటుంబానికి మరి మా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.